నమస్తే, జేకే న్యూస్ కి స్వాగతం.
నాకు నా భర్త చనిపోయినాక ఏడు నెలలకు తీసినాడు మా తమ్ముడో అల్లుడో ఎవరైతే ఏడు నెలలకి నాకు.
ఇప్పుడు ఆమె చెప్పింది ఇంతకుముందు మహిళా కౌన్సిల్
ఇద్దరు పిల్లలకి వచ్చిందా? నాలుగు వేలు పెన్షన్ చంద్రబాబు ఒకటో తేదీ వస్తున్నా వస్తుంది కదా. అంత ముందు లాగా జగన్ ప్రభుత్వం లాగా ముందే పెన్షన్ మూడు వేలు ఇస్తారని చెప్పి రెండు వందల యాభై రెండు వందల యాభై అంటే పెంచలేదు కదా.
ఈయన ముందే ఇచ్చాడు.
రెండు నెలలు కూడా ఇచ్చాడు. మాట ఇచ్చిన వెనకాల రెండు నెలలు కూడా కల్పించిన ఫస్ట్ నెల. వెరీ గుడ్, గుర్తుపెట్టుకో. చంద్రబాబు
పొద్దున్న మా నాలుగిళ్ళ కన్నా ఇవ్వండి. నీళ్ళు అసలు పోట్ల మాకు. నీళ్ళు ఎట్టపోతే భూమిలో ఎన్ని నీళ్ళు వెంకటాయి చెప్పండి. ఒక ఐదు ఫ్యామిలీ నీళ్ళు ఎట్టపోతాయి.
ఏదో పరిష్కారం చేయాలి. మేము యాభై వేలు కట్టున్నాం, మాకు తెలుగుదేశం ప్రభుత్వంలో ఇస్తానన్నారు, మీరు మాకు ఇవ్వాలి అది.
సరే, ఓకే.
దాదాపు ఇరవై సంవత్సరాల నుంచి ఇక్కడే కాపురం ఉన్న మా అమ్మోళ్ళు మా తాత వాళ్ళు అందరూ ఉంటే వాళ్ళు ఇప్పుడు వచ్చి దానికి పట్టా ఉంది, అది ఉంది, ఇది ఉంది అని చెప్పి మమ్మల్ని గత వారం రోజుల నుంచి ఇబ్బంది పెడతా ఉన్నారు సార్.
మీది ఎప్పటి నుంచి ఉన్నదమ్మా?
మేము ఇరవై ఐదు సంవత్సరాల నుంచి
వాళ్ళు దాదాపు ఇరవై ఐదు ముప్పై సంవత్సరాల నుంచి ఉన్నారు ఇక్కడ.
ఇరవై ఐదు సంవత్సరాలకి వీళ్ళు ఇక్కడ
వీళ్ళే ఉన్నారు. ఆ ప్లాట్ కూడా వాళ్ళే.
ఇప్పుడు ఎవరు వచ్చారు? వాళ్ళ దగ్గర ఏమున్నాయని చెప్పి వస్తున్నారు?
వాళ్ళ దగ్గర అప్పుడు ఎవరి కాగితాలు ఉన్నాయి, మా దగ్గర పట్టా ఉంది.
ఎవరమ్మా అతను?
మాకు అవంతా చూపించట్లేదు సార్ వాళ్ళు.
వాళ్ళ కాగితాలు చూపించినా మా దగ్గర ఉన్నాయంటున్నారు.
కాగితాలు చూపిస్తున్నారు కానీ అంత కరెక్ట్గా ఏమి కాగితాలు
ఇరవై సంవత్సరాలు ఎప్పుడైనా వాళ్ళు వచ్చి అడిగారు?
ఎప్పుడు అడగలేదు సార్.
ఇప్పుడు ఇది మాది, మీరు ఉండారని ఎప్పుడైనా వచ్చి అడిగారా?
ఎప్పుడు ఇంతవరకు ఎప్పుడు అడగలేదు సార్. గత వారం రోజుల నుంచే ఇది జరుగుతుంది.
ఎవరమ్మా, ఏం పేరమ్మా వాళ్ళు?
మా దగ్గర కాగితాలు అన్నీ ఉన్నాయి సార్. వాళ్ళు మాకు రాసిచ్చిన కాగితాలు అన్నీ ఉన్నాయి సార్.
మా ఆయన పేరు ఏం పేరా?
వాళ్ళ పేర్లు కూడా మాకు కరెక్ట్గా చెప్పట్లేదు సార్.
చెప్తాను ఎవరు సరేమ్మా, ఎమ్మెల్యే గారి దృష్టికి మీ సమస్యను తీసుకెళ్తాము.